దయ్యాల ఆట. రచన ఎన్విఆర్ సత్యనారాయణమూర్తి. చందమామ కథ. రామభద్రపురం సంత నుంచి బయలుదేరిన సోమరాజు, అతని భార్య రామతిలకం సాయంకాలం అయ్యేటప్పటికి నిండుగా ప్రవహిస్తున్న ఒక ఏటి ప్రాంతాన్ని చేరారు. అప్పటికి ఆకాశమంత మేఘాలు కమ్మి ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్లాలంటే తమ ఊరు కోటవలస 2 కోసుల దూరం ఉన్నది. ఈ లోపల వర్షం తప్పేటట్లేదు. ఏమి చేయడమా అని ఆలోచిస్తుంటే వాళ్ళ ఏటివారగా ఒక పాతబడిన ఇల్లు కనిపించింది. తమ చేతి సంచులతో భార్యాభర్తలిద్దరూ ఆ ఇంటికి వెళ్లారు. శిథిలావస్థలో ఉన్న ఆ ఇల్లు నిర్మానుష్యంగా ఉన్నది. ఇంతలో టపటపమని చినుకులతో వాన ప్రారంభమైంది. తన చేతి సంచిలోంచి తన సంతలో కొన్న కొండ్ల చీపురు తీసి ఆ ఇంటిలోని ఒక గది నేలను తుడిచింది రామతిలకం. భార్యాభర్తలిద్దరూ తమ చేతి సంచులను ఒక గోడ మూల ఉంచి అక్కడే చతికిలబడ్డారు. బయట ఉరుములతో మెరుపులతో వర్షం మరింత ఉధృతమైంది. ఇంటిపైన కప్పిన దోనె పెంకులు అక్కడక్కడా పగిలిపోవడంతో వాన చినుకులు లోపల పడసాగాయి. సోమరాజు కూర్చున్న చోట నుంచి లేచి గది కిటికీలోంచి బయటకు చూస్తూ, బాగా చీకటి పడిపోయింది, వర్షం తగ్గినా ఈ చీకట్లో దారి వెతుక్కుంటూ నడవడం కష్టం అన్నాడు. ఒక గంట తర్వాత వాన తగ్గింది. ఇంటి చుట్టూ చేరిన నీటిలో నుంచి కప్పలు బెకబెకలు ప్రారంభించాయి. దూరంగా నక్క కూతలు. నిర్మానుష్యంగా ఉన్న ఆ ప్రదేశంలో వాళ్లకు భయం వేసాగింది. హఠాత్తుగా వాళ్ల కళ్ల ముందు ఏవో కాంతులు కనిపించాయి. ఆ భార్యాభర్తలు భయంతో కళ్ళు మూసుకుని తెరిచేంతలో వాళ్ల ముందు 3 దెయ్యాలు ప్రత్యక్షమయ్యాయి. వాటిని చూసి వాళ్ళు భయంతో వణకసాగారు. అప్పుడు దెయ్యాల్లో ఒకటి, భయపడకండి, మా వల్ల మీకు ఎలాంటి హాని జరగదు, కాలక్షేపం కోసం మీతో ఒక ఆట ఆడతాం అన్నది. దెయ్యాలతో ఆట అనేటప్పటికీ భార్యాభర్తలకు మరింత భయం పట్టుకున్నది. గది అంతా ఓ వింత కాంతితో వెలిగిపోతున్నది. ఆ దెయ్యం మళ్ళీ సోమరాజుతో, నువ్వు జాగ్రత్తగా విను, మేము ముగ్గురం అచ్చం నీ పెళ్ళాంలా తయారవుతాం. అప్పుడు మా నలుగురిలో నీ పెళ్ళాం ఎవరో మాట్లాడకుండా నువ్వు పోల్చుకోవాలి అన్నది. అంతలో గదిలో వెలుగుపోయి చీకటి ఆక్రమించుకున్నది. తర్వాత కొద్ది క్షణాల్లోనే వెలుతురు వచ్చింది. అప్పుడు సోమరాజు ఎదురుగా నలుగురు యువతులు నిలబడి ఉన్నారు. అందరూ రామతిలకంలాగే కనిపిస్తున్నారు. సోమరాజు వాళ్ళ దగ్గరగా వెళ్ళాడు. అందులో ఎవరు తన భార్యో పోల్చడం అతనికి సాధ్యపడలేదు. గుడ్లప్పగించి చూస్తూ నిలబడిపోయాడు. ఉన్నట్టుండి నలుగురు నాట్యం చేయడం ప్రారంభించారు. తన భార్యకు నాట్యం చేయడం ఎలా వచ్చింది అన్న అనుమానం కలిగిన సోమరాజుకు మరుక్షణంలోనే ఇదంతా దెయ్యాల మాయ అని తెలిసిపోయింది. కొద్దిసేపటి తర్వాత ఆ దెయ్యాలు మూడు తమ తమ రూపాలు ధరించాయి. ఏమండి అంటూ రామతిలకం సోమరాజు దగ్గరికి వచ్చి నిలబడింది. సోమరాజు ఆమె కేసు అనుమానంగా చూడసాగాడు. అప్పుడు దెయ్యాల్లో ఒకటి పెద్దగా నవ్వి, భయపడకు, ఆమె నీ పెళ్ళామే అన్నది. ఆ దెయ్యమే ఈసారి రామతిలకంతో, అమ్మాయి, ఇప్పుడు మేము నీ భర్త రూపం ధరిస్తాం, అతను మేము కలిసి ఉంటే నీ భర్త ఎవరో పోల్చుకోవాలి అన్నది. రామతిలకానికి ముచ్చెమట్లు పోయేసాగాయి. మరొకసారి గది అంతా అంధకారమైంది. కొద్ది క్షణాల్లో వెలుతురు వచ్చింది. రామతిలకం ఎదుట సోమరాజు రూపంలో నలుగురు నిలబడి ఉన్నారు. రామతిలకం వాళ్ళ కేసు చూస్తున్నంతలో ఆమెకు ఒక చక్కని ఆలోచన వచ్చింది. ఆమె వాళ్లతో, చూడండి, ఈ మధ్య నా భర్త నాకు ఒక నగ చేయించాడు.
అది ఉంగరము, ముక్కుపుడక, జూకాల, గాజుల? మీలో ఎవరు ఏది అనుకుంటే అది మీ అరచేతి మీద రాసి చూపించండి. నేను వెంటనే నా భర్త ఎవరో చెప్పగలను అన్నది. ఏమమ్మాయి, నీవు చాలా గడుసుదానిలా ఉన్నావే, అరచేతి మీద రాసి చూపమంటున్నావు. నీ భర్త అరచేతిలో ఏదైనా పుట్టుమచ్చ ఉండి ఉంటుంది, అది చూసి నీ భర్తను పోల్చుకుందామనుకుంటున్నావో అవునా అని అడిగింది ఒక దెయ్యం. ఉట్టినే అనుమానపడకు, కావాలంటే మీ నలుగురు అరచేతులు పరీక్షించుకోండి అన్నది రామతిలకం ధైర్యంగా. అయితే ఆ నగ ఏదో నీ భర్తకే తెలుస్తుందని ఎత్తుగడ వేశావు. నేను ఎలాగూ బయటపడ్డాను కదా, మిగిలిన ముగ్గురులో నీ భర్త ఎవరో పోల్చుకో అన్నది దెయ్యం. ఆ దెయ్యమే మిగిలిన ముగ్గురు అరచేతులలో రాసుకోవడానికి అవసరమైన ద్రవము కలంపుల్లా ఏర్పాటు చేసింది. సోమరాజులా ఉన్న మిగిలిన ముగ్గురు కలంపుల్లను ద్రవంలో ముంచి ఏదో రాశారు. మొదట ఒకడు తన అరచేతిని రామతిలకానికి చూపించాడు. దానిలో ముక్కు పుడకని రాసి ఉంది. రెండో వాడి అరచేతిలో కూడా ముక్కు పుడకనే ఉన్నది. మూడోవాడి అరచేతిలోనూ అదే ఉంది. ఇప్పుడు చెప్పు నీ భర్త ఎవరో అంటూ రాయడానికి ఏర్పాటు చేసిన దెయ్యం బిగ్గరగా నవ్వింది. రామతిలకం చిరునవ్వు నవ్వుతూ, దయ్యాలలో మీరు మంచివారిలా ఉన్నారు, అందువల్లనే మీరు మమ్మల్ని అల్లరి పెట్టకుండా సరదాగా ఆటలతో ఆట పట్టిద్దామనుకుంటున్నారు. మీ మాయ చేత నా భర్త మనస్సు వశం చేసుకుని అందరూ ముక్కుపడకని రాసేటట్లు చేశారు. కానీ ఒక విషయం మీరు గమనించలేకపోయారు అన్నది. ఏమిటా విషయం అని అడిగింది దెయ్యం. నా భర్త ఏదైనా రాసే ముందు దేవుడి పేరు మీద ఒక చుక్క పెట్టి తర్వాత రాస్తాడు. అది ఆయన అలవాటు. మీ వశీకరణం ఆ దేవుడి విషయంలో పనిచేయలేకపోయింది. అరచేతిలో చుక్క ఉన్న ఆయనే నా భర్త అంటూ తన భర్తను చూపించింది రామతిలకం. ఆ అరచేతిలో దేవుడా, అమ్మో దేవుడి ముందు మా ఆటలు సాగవు అంటూ దెయ్యాలు మాయమైపోయాయి. తన భార్య తెలివితేటల వల్ల దెయ్యాల పీడ విరగడైనందుకు ఆమెను మెచ్చుకున్నాడు సోమరాజు. వాళ్ళు ఆ రాత్రికి అక్కడే ఉండి తెల్లవారుతుండగా తమ ఊరి వైపుకు ప్రయాణం సాగించారు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.